నమస్కారం అందరికీ. ఆకలి లేని సమాజాన్ని చేయడమే Sri Vinayaka Foundation టీం లక్ష్యము. ఈరోజు మూడు చోట్ల నుంచి మన Sri Vinayaka Foundation టీం ఫోన్ చేయడం జరిగింది, రావడం జరిగింది. ఈరోజు ఆదివారము ఎర్రగుంట్ల మండలం గ్రామంలో అక్కడ రాముదేవలము ప్రారంభోత్సవం జరిగిందండి. దగ్గర దగ్గర 1000 మందికి ఆహార పదార్థాలు మిగిలిన ఫోన్ చేయడం జరిగింది. కృష్ణపల్లి గ్రామంలో ఒక పెళ్లి సందర్భంగా అక్కడ పెళ్లి మిగిలిన ఫోన్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనకు రాజుపాలెం మండలం దగ్గర చూడి వెనుపూస రవలి పెళ్లి ముహూర్త సందర్భంగా మన సాక్షి రిపోర్టర్ సోదరుడు మనకు Sri Vinayaka Foundation టీంకు చూడి ఈ లైవ్లో చేసే చూడి ఆహార పదార్థాలని దగ్గర దగ్గర ఒక 200 నుంచి 250 మందికి దగ్గర దగ్గర ఆహార పదార్థాలు అంటే భోజనాలు మిగిలాయని Sri Vinayaka Foundation సమాజం ఇవ్వడంతో, అంటే మూడు చోట్ల మనం వెళ్ళలేం కాబట్టి అక్కడ కొందరు పంపించి ఇక్కడ మా టీం అంతా వచ్చి ఈ ఆహార పదార్థాలు మనం సేకరించడం జరిగింది. ఈ ఆహార పదార్థాలను ఈరోజు దుబారా కాకుండా సేకరించి ఈరోజు మనం సాయంత్రంలోగా ఆకలితో ఇబ్బందులు పడే పేదవాళ్ళకందరికీ అందించి ఈరోజు మనం ఆకలి తీరుస్తున్నాము. ఈ భోజనాలు తినే వాళ్ళ ఆశీస్సులన్నీ ఆ రవలి గారికి ఉండాలని కోరుకుంటున్నాము. దయచేసి ఆహార పదార్థాలు దుబారా చేయొద్దని కోరుకుంటున్నాము. Thank you. జై హింద్, జై భారత్. ఈరోజు దగ్గర దగ్గర మీ చెల్లెలు అవుతుందా? మీ సిస్టర్ వల్ల దగ్గర దగ్గర ఒక 200 మంది ప్రొద్దుటూరులో.